Hi guys, లైఫ్లో మనకు దొరికేది మన థాట్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మార్నింగ్ లేచాక ఏ థాట్స్లో బిజీ ఉంటున్నారు? మీ టెన్షన్స్ గురించా లేదా మీ డ్రీమ్స్ గురించా? యూనివర్స్లో ఒక రూల్ ఉంది, లా ఆఫ్ అట్రాక్షన్. మనం ఏం థింక్ చేస్తామో అదే అట్రాక్ట్ చేస్తాం. సపోజ్ మనం మన దగ్గర డబ్బు లేదు, లక్ లేదు, టైం లేదు అని ఆలోచిస్తూ ఉంటే యూనివర్స్ కూడా అదే కన్ఫర్మ్ చేసి మనకు అలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తూ ఉంటుంది. దీనికి సొల్యూషన్ ఏంటి మరి? Simple thing, we should change our thoughts. Be positive, think positive. మీరు మీ దగ్గర లేని దాని గురించి అది లేదు అని ఆలోచించడం ఆపేసి అది మీ లైఫ్లోకి వస్తుంది అని అనుకోండి. మైండ్లో సక్సెస్ని ఫీల్ అయ్యి విజువలైజ్ చేసుకోండి. Thoughts becomes things. ఇది గుర్తుపెట్టుకోండి. Ask, believe, receive. First మనకి ఏం కావాలో ఈ యూనివర్స్ క్లియర్గా అడగాలి. ఎగ్జాంపుల్, నాకు ఒక ఓన్ హౌస్ కావాలి, నేను హ్యాపీగా ఉండాలి, నా బిజినెస్ సక్సెస్ అవ్వాలి. క్లియర్గా చెప్పాలి. అది జరుగుతుంది అని 100% కాన్ఫిడెన్స్ ఉండాలి మనలో. డౌట్ లేకుండా ఫీల్ అవ్వాలి, as if it already happened. Imagine చేసుకోండి, మీరు మీ ఫేవరెట్ కార్ డ్రైవ్ చేస్తున్నారు. ఆ స్టీరింగ్, ఆ స్మెల్ అంత డీప్గా ఇమాజిన్ చేసుకోవాలి. మీకు కావాల్సింది మీ లైఫ్లో ఆల్రెడీ వచ్చింది అనే ఫీలింగ్తో హ్యాపీగా ఉండాలి. లైఫ్లో పాజిటివ్ ఎనర్జీని ఫ్లోలో పెట్టండి. ఆల్వేస్ స్మైల్తో ఉండండి. యద్భావం తద్భవతి. మైండ్లో క్లారిటీ, హార్ట్లో బిలీవ్ అండ్ సోల్లో గ్రాటిట్యూడ్. సో గైస్, థాట్స్లో పవర్ ఉంటుంది. Negative థాట్స్ని బ్లాక్ చేయండి, యూనివర్స్ని ట్యూన్ చేసుకోండి. Because మీరు అడిగితే దొరుకుతుంది, బిలీవ్ చేస్తే జరుగుతుంది, రిసీవ్ చేసుకుంటే ఎంజాయ్ చేస్తారు. Do like, share and subscribe. Thank you guys. యద్భావం తద్భవతి.